హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. రేపు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నిరుద్యోగులందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులందరికీ కూడా ఒక తీపి కబురు. మరి ఒక రెండు జీవోల కోసం ఇప్పుడు మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే సార్, ఇది చెప్పే ముందు మన సంస్థకు సంబంధించిన ఉపాధ్యాయులందరికీ కూడా రేపు ఇక్కడ సత్కార సభ మరి అదేవిధంగా విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన ఎవరైతే మన గురువులు ఉన్నారో వీరందరినీ కూడా సన్మానించుకోవడం మన బాధ్యత. మరి మన విద్యార్థులందరి తరపున రేపు ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం. అదేవిధంగా మన స్టూడెంట్స్ అందరూ కూడా రీసెంట్లీగా మనం ఆగస్టు 15 ఆఫర్ పెట్టడం జరిగింది. ఓకే, ఈ ఆఫర్లో చాలామంది మన ఓల్డ్ స్టూడెంట్స్ సార్ మీ ఆఫర్ వినియోగించుకోలేకపోయాం అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే GST 18%, అదేవిధంగా క్లాస్ ప్లస్ ఛార్జెస్, అదేవిధంగా ఈ యొక్క ఫ్యాకల్టీ ఎన్యూమరేషన్స్ కానివ్వండి, మరి మన నాన్ టీచింగ్ స్టాఫే ఫైవ్ మెంబర్స్ వర్క్ చేస్తుంటారు, రెంట్స్, వీటి వల్ల మన కోర్సుకు సంబంధించిన ఫీజు పెంచాం. 10,000 కోర్సుని 7,000 చేసాం. అలాగే గ్రూప్ 1 25,000ది 15,000 వరకు ప్రజెంట్ ఉంచాం. అయితే దీన్ని కూడా పాత ఏదైతే ఆఫర్ ఉందో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరలా ఉంచుతున్నాం. అయితే ఈ యొక్క ఆఫర్ 2 డేస్ మాత్రమే ఉంచుతానండి. దీనికి సంబంధించి గ్రూప్ 1 11,000కి 25,000 కోర్స్ ఇన్స్టాల్మెంట్లో కూడా మీరు తీసుకోవచ్చు. 12,000 6 ఇన్స్టాల్మెంట్స్, 15 డేస్కి ఒక ఇన్స్టాల్మెంట్ అండి అది. అలాగే గ్రూప్ 2 4,000 డైరెక్ట్గా పే చేసుకుంటూ అవుతుంది. అదేవిధంగా ఇన్స్టాల్మెంట్లో 5,000, దాన్ని కూడా 5 ఇన్స్టాల్మెంట్స్, ఇది కూడా 15 డేస్కి చేసుకోవచ్చు. అయితే ఈ ఆఫర్ క్లోజ్ అయిన వెంటనే ఏదైతే మనం పెట్టామో పాతది అది వెంటనే అప్లై అవుతుందండి, తప్పదు. ఎందుకంటే ఒక వ్యవస్థలో భాగంగా మనం మెయింటైన్ చేయడం చాలా కష్టం. సరే, ఈ యొక్క జీవో ఏంటి సార్ చెప్పండి సార్. చూడండి, చాలా ఇంపార్టెంట్. మరి రీసెంట్లీగా ఏపీపీఎస్సి సెక్రటరీ గారు క్లియర్గా ఒక మాట చెప్పారండి. ఏవైతే మాకు GAD నుంచి ఖాళీలు వస్తాయో వెంటనే నోటిఫికేషన్ ఇస్తాం. అయితే దానికి గాను మనకి త్వరలో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇవ్వనుంది కనుక మరి రీసెంట్లీగా ఎమ్మెల్సీలు కూడా ఏపీపీఎస్సికి వెళ్ళి సెక్రటరీ గారిని చైర్మన్ గారిని కలవడం జరిగింది. కనుక వాళ్ళు ఏం చేశారంటే జిఏడికి ఒక లెటర్ పెట్టారండి. ఏంటి ఈ లెటర్ యొక్క సారాంశం అంటే, డిపిసి మీకు తెలియకపోవచ్చు, డిపార్ట్మెంట్ నుండి మాకు తెలుస్తుంది. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రమోషన్ కమిటీ ఉంటుంది. అది ఎవరైతే ప్రమోషన్లో ఉంటారో వాళ్ళకి ఎంపిక కమిటీ అనమాట. అలాగే రిటైర్మెంట్ అయిన ఖాళీలన్నింటినీ కూడా గుర్తించి దానికి ప్రమోషన్ కోటాలో ప్రమోషన్ ఇస్తుంది. అలాగే డైరెక్ట్ రిక్రూటింగ్ ఉంచుతుంది. ఆ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎప్పటి వరకు 2026 ఆగస్టు 31 వరకు ఉన్న ఖాళీలు వాళ్ళకి ముందుగానే తెలిసిపోతుంది కదా ఎవరు రిటైర్ అవుతారనేది. అప్పటి వరకు ఖాళీ ఉన్న ప్రతిదానికి ప్రమోషన్ ఇవ్వగా డైరెక్ట్ రిక్రూట్ చేయడానికి ఎన్ని పోస్టులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పింది. ఇవ్వమని రిక్వెస్ట్ చేయలేదు, ఆర్డర్ వేసింది. మరి ఇప్పటి వరకు ఎందుకు సార్ అనుకోవచ్చు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చారనుకోండి, ఆ ప్రక్రియ పూర్తయ్యేసరికి ఇదే టైం అవుతుంది కనుక ఆ ప్లేసుల్లో కొత్త వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందుకే ఈ క్రైటీరియాని తీసుకొని ఆగస్టు 31 వరకు ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ భర్తీ చేస్తే ఎంత పెద్ద నోటిఫికేషన్లు వస్తాయో ఒక్కసారి ఆలోచించండి. ఇదేది నేను చెప్పింది కాదు, క్లియర్గా చూడండి. 2026 ఆగస్టు 31 వరకు కూడా. అయితే దీనికి యువో నోట్ని ఇచ్చింది. యువో నోట్ అంటే జిఏడి సెక్రటరీకి ఇచ్చి ప్రతి డిపార్ట్మెంటు ఇమీడియట్గా మీరు దాన్ని వెంటనే ఇచ్చి తీరాలి, ఏపీపీఎస్సి ఖచ్చితంగా పంపించి తీరాలి. ఎందుకంటే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చే ఆలోచనలో ఉన్నది, ప్రతి డిపార్ట్మెంట్ ఖాళీ మాకు తెలియాలి. సో ఒక యువో నోటిని మనకి ఇవ్వడం జరిగింది. సో అందువలన ఇది చాలా ఇంపార్టెంట్ సార్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతి త్వరలో మనకి నోటిఫికేషన్ రాబోతున్నాయి, అది గుర్తుంచుకోండి. మరి ప్రెస్ మీట్ పెట్టి మరి ఏపీపీఎస్సి చెప్పిన తర్వాత కూడా నేను నమ్మను, నేను చదవను, ఆ రానీలే చూద్దాంలే అనుకునే వాళ్ళ కోసం నేను మాట్లాడనండి. ఎవరైతే మన ఓల్డ్ స్టూడెంట్స్ లేదా ఎవరైతే మన సంస్థను నమ్మి లేదా ఎవరైతే పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండి చదువుకోవాలని ఆలోచన ఉన్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. సరే, ఇంకోటి ఏంటి సార్, ఈరోజు చూడండి, ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ ఏప్రిల్ వరకు గడువు ఉందండి. కానీ ఏప్రిల్ వరకు అవసరం లేదు, 3 నెలల ముందే, 3 నెలల ముందే 3 months prior, okay, జనవరి 26 నాటికే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అనేది ఒక జీవోని రిలీజ్ చేసింది, ఏపీ స్టేట్ ఎలక్షన్ కమిషన్. చూసారా? అంటే ఒకవేళ అది మనకి జరుగుతుంది కనుక జనవరిలోనే ఎలక్షన్కి వెళ్ళే ముందే ఖచ్చితంగా విద్యార్థులకి తీపి కబురు అందించాలి కనుక ఖచ్చితంగా ప్రభుత్వం ఈ 2-3 రోజుల్లోనే ఏదో ఒక తీపి కబురు అందిస్తుంది. జాబ్ క్యాలెండర్ పక్కాగా వస్తుంది. మీరు ప్రిపరేషన్ చేసుకోండి. ఏది ఒకటి గుర్తుంచుకోండి. ఇంకొక చాలామంది సార్ ఒక కోర్టులో గ్రూప్ 2 కేసు ఉంది కదా, కొత్త వస్తాయా సార్? ఒకటి గుర్తుంచుకోండి సార్, అది పాత రోస్టర్లో అవి ఆ ఖాళీలు, ఆ తరువాత ఏ ఖాళీలు ఉన్నాయో ఈ ఖాళీలకి కోర్టుకి ఏం సంబంధం ఉండదండి. అది అలా ఉంటూనే ఇది జరిగిపోవచ్చు, వీళ్ళు ముందే జాబులకి వెళ్ళిపోవచ్చు, దానికి దీనికి సంబంధం ఉండదు, 100% ఇది నిజం. ఓకే, ఒకవేళ ఆ నోటిఫికేషన్ ఇవ్వాలని దీన్ని ఆపేంత ప్రసక్తి ఎప్పుడూ ఉండదు. అయితే అది కూడా శుభవార్త ఏంటంటే సెప్టెంబర్లో చివరి నాటికి అది ఏదో ఒకటి అయితే ఉద్యోగాలు ఇవ్వడం కానీ లేక ఇంకేం చేయాలనేది కోర్టు గైడ్లైన్స్ ఇస్తుంది. అవేమి మీరు నమ్మొద్దు. ఆ నోటిఫికేషన్ లేకపోతే మరొక నోటిఫికేషన్ ఇవ్వడానికి లేదు, అవేమీ లేవండి, అది గుర్తుంచుకోండి. సో అందువలన మరి ఈ రెండు జీవోలు చూసిన తర్వాత కూడా మీరు ఇంకా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదంటే నోటిఫికేషన్ తర్వాత చాలా తక్కువ సమయం ఇస్తుంది, అది గమనించండి. అందువలన నోటిఫికేషన్ వచ్చాక ఉన్న తక్కువ సమయంలో మనం అందుకోవడం కష్టం కనుక ఎప్పటి నుంచే ప్రిపరేషన్ చేయండి. మన సెప్టెంబర్ 1 నుంచి షెడ్యూల్, కొత్త షెడ్యూల్ స్టార్ట్ చేశామండి. ఈ కొత్త షెడ్యూల్లో భాగంగా మీరు ఈరోజు ఈ ఆఫర్స్ మీరు ఉపయోగించుకుంటే రేపటి నుంచి రోజువారీ మనకి 5:40, 6 o'clock ఈ విధంగా మనకి షెడ్యూల్ స్టార్ట్ చేస్తాను. అక్కడ లైవ్ క్లాసులు ఉంటాయి, రికార్డ్ క్లాసులు ఉంటాయి, టెస్ట్ సిరీస్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్లో వీడియోస్ కూడా లింక్ పెడతాను. మీరు ఎలా ఉంటాయి ఏంటని చూడాలంటే ఆ వీడియో చూడండి. ఓకేనండి, thank you.